దేవుని యొక్క సన్నిధానంలో నిలబడి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం ఇలా తెలియజేస్తుంది: నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. మరి యొక్క సమయంలో మహేష్ని ఎవరు బలవంతం చేయలేదు, అంతే కదమ్మా? నిన్నెవరు బలవంతం చేయలేదు, నీకు నీవుగా పాస్టమ్ గారి దగ్గరకు వచ్చావు. అమ్మా, నాకు బాప్తీసం కావాలని అడిగావు. మరి దేవుడు నీ సాక్ష్యాన్ని చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే లోకంలో చాలామంది అంటూ ఉన్నారు, బలవంతపు మత మార్పిడులు అంటూ ఉన్నారు, బలవంతం చేసి ముంచేస్తున్నారు అంటున్నారు. కాబట్టి ఎవరిని కూడా బలవంతం చేసేది, పైకి ముంచవచ్చు కానీ అంతరాత్మ ఒప్పుకోదు కదా. కాబట్టి బలవంతం చేయటంలో ఏ విధమైనటువంటి మంచి అనేది లేదు. మహేష్ ముందుకు వచ్చాడు కాబట్టి ప్రార్థన చేసి బాప్తీస కార్యక్రమాన్ని మనం ఇద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనుడైన మా ప్రభువా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. మరి యొక్క సమయంలోనైనా మహేష్ ముందుకు వచ్చాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం కావాలని వారు కోరగా, నాయన, మేము బాప్తీసం ఇవ్వడానికి నదిలోనికి దిగుతూ ఉన్నాం, సహాయం చేయి. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. బాప్తీసం ఇద్దాము. ఇచ్చిన తర్వాత నేను ముంచుతాను కదా, నాతో పాటు నువ్వు కూడా పట్టుకోవాలి. ముంచి వెంటనే మళ్ళీ లేగేసేయాలి. ఎందుకంటే చేతులు జోడించి నాయన. మంచిది. ప్రభునందు మిక్కిలి ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క సమయంలో మహేష్ యొక్క సమ్మతిని మనం తీసుకోబోతున్నాం. మహేష్, బాప్తీసం తీసుకోవడానికి ఎవరైనా నిన్ను బలవంతం చేశారా? సందీప్ కానీ, దిలీప్ కానీ, పాస్టమ్మ గారు కానీ, సగ్ గారు కానీ ఎవరైనా నీతోటి మాట్లాడి బలవంతం చేయలేదు కదా? నీ ఇష్టపూర్వకంగా బాప్తీసం తీసుకోవడానికి ఇష్టపడ్డావు. యేసు ప్రభువుని రక్షకుడు అని నమ్ముతూ ఉన్నారా? ఆయన 2000 సంవత్సరాల కిందట మన కొరకు చనిపోయాడని నమ్ముతూ ఉన్నారా? ఆయన చనిపోయినటువంటి దేవుడు మృత్యుంజయుడిగా లేచి పరలోకానికి వెళ్ళాడని నమ్ముతూ ఉన్నారా? ఎవరైతే మారుమనసు పొంది, బాప్తీసం పొంది, పాప క్షమాపణ పొందారో వారిని తీసుకుని వెళ్ళడానికి రాబోతున్నాడని నమ్ముతూ ఉన్నారా? ప్రభునందు ప్రియులారా, మహేష్ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవదూతల యొక్క సమక్షంలో బాప్తీసం ఇవ్వడానికి సిద్ధపడదాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనుడైన మా ప్రభువా, నీకు వందనాలు. మరి యొక్క సమయంలోనైనా నదిలో నిలబడ్డాము, బాబు ఇష్టపడ్డాడు. ఈ కార్యక్రమాన్ని మీరు చూస్తున్నారు, నీకు వందనాలు. లూకా సువార్త 15వ అధ్యాయంలో వ్రాయబడినటువంటి ప్రకారం 99 మంది నీతిమంతుల కంటే ఒక్క పాపి రక్షించబడ్డ పరలోకంలో సంతోషం అన్నావు. మరి ఈ సమయంలో నాయన మీరు చూస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ఈ సమయంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మిస్తుండగా పరలోక సన్నిధిని బిడ్డకు అనుగ్రహించండి. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ముక్కు మూసుకుంటావు నాయన, అవసరం లేదు. రైట్ నాయన, సందీప్, నువ్వు కూడా సపోర్ట్ చేసి మనం అలా ముంచుతాం, వెంటనే లేదీసేయి. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిస్మిచ్చుచున్నాను. దేవుడు బిడ్డను దీవించునుగాక.
ఆమేన్.